Hi students, this is Phani. Welcome back to my channel. JEE Main 2025 రాయబోతున్న students అందరికీ కూడాను మొట్టమొదటిగా వచ్చే డౌట్, ఎన్ఐటీలోను ఐఐటీలోను లేదా ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవ్వాలంటే ఇంటర్మీడియట్ మార్క్స్తో ఏమన్నా పనుందా? ఇంటర్మీడియట్ మార్క్స్ ఇంత పర్సెంటేజ్ వస్తేనే నాకు సీట్ వస్తుందా? లేదా first year second year marks కలిపి చూస్తారా, లేకపోతే ఓన్లీ సెకండ్ ఇయర్ చూస్తారా, లేకపోతే ఫస్ట్ ఇయర్ చూస్తారా? ఇలా చాలా మందికి రకరకాల డౌట్లు అయితే ఉన్నాయి. దాని అన్నిటికీ మీకు క్లారిటీగా నేనైతే చెప్తాను. మీకు స్టూడెంట్స్ అందరికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now నేను ఈ వీడియో చేసే టైం వరకు గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి ప్రొసీజర్ చెప్తాను. ఈ సంవత్సరం ఏమన్నా మారుతుందా లేదా అనేది నోటిఫికేషన్ వచ్చేంత వరకు మనకైతే తెలియదు. బట్ ఇప్పటి వరకు ఉన్న ప్రొసీజర్ ఏంటి అంటే, సెకండ్ ఇయర్లో మాత్రమే, ఓన్లీ సెకండ్ ఇయర్ మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఫస్ట్ ఇయర్ మార్కులతోటి మనకి సంబంధం లేదు. అది స్టేట్ సిలబస్ అయినా, అంటే ఇంటర్మీడియట్ వాళ్ళైనా, సిబిఎస్ఈ వాళ్ళకి ఎలాగో ప్లస్ 1లో ఎగ్జామ్ అయితే ఏమి ఉండదు, ప్లస్ 2లో మాత్రమే ఎగ్జామ్ అయితే ఉంటుంది, మీకు తెలిసిందే. సో ఇంటర్మీడియట్ తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, వీటిల్లో ఇంటర్మీడియట్ బోర్డు చదువుతున్న స్టూడెంట్స్కైనా సరే, ఎవరికైనా, లేదా 3 ఇయర్స్ కొంతమంది మనకి టెక్నికల్ కోర్సులు కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే ఫైనల్ ఇయర్ మాత్రమే మార్కుల్ని కన్సిడర్ చేస్తారు. మనం ప్రస్తుతానికి మాట్లాడుకున్నది ఇంటర్మీడియట్ కాబట్టి సిబిఎస్ఈ వాళ్ళకైతే ఎలాగో +2 ఒకటి ఎగ్జామ్ ఉంటుంది. సో ఇంటర్మీడియట్లో second year marks including practicals అలాగే ఇంక్లూడింగ్ లాంగ్వేజెస్తో కలిపి 530 మార్క్స్కి మనకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఈ 530 మార్క్స్కి ఓపెన్ కేటగిరీ అంటే ఎటువంటి రిజర్వేషన్ లేని స్టూడెంట్స్, అలాగే ఓబీసీ కేటగిరీ అంటే బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ ఇలా ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా ఓబీసీ కేటగిరీ కిందకు వస్తారు. అలాగే ఈడబ్ల్యూఎస్ ఓపెన్ కేటగిరీలోనే ఎకనామిక్ వీకర్ సెక్షన్ ఒకటి రిజర్వేషన్ అయితే ఉంది 10% అనేది. ఈ ముగ్గురికి ఓపెన్ కేటగిరీ అలాగే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఈ ముగ్గురికి కూడాను 75% సెకండ్ ఇయర్లో మాత్రమే, ఫస్ట్ ఇయర్ మార్క్స్ తోటి మనకు సంబంధం లేదు, సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే కావాలి. 530కి 397.5 మార్క్స్ దాటితేనే మీకు ఎంత మంచి ర్యాంక్ వచ్చినా సీట్ అయితే ఇస్తారు, ఎన్ఐటి అయినా, ట్రిపుల్ IT అయినా, ఐఐటి అయినా సరే. ఈ మార్క్స్ దాటకపోతే ఓవరాల్గా ప్రతి సబ్జెక్ట్లో 75% అవసరం లేదు, కేవలం ఓవరాల్గా సెకండ్ ఇయర్లో 530 మార్క్స్కి 397.5 మార్క్స్మే కావాలి. ఇది దాటితేనే మనకి ఎంత మంచి ర్యాంక్ వచ్చినా ఎన్ఐటిలోను, ఐఐటిలోను, ట్రిపుల్ ఐటీలో సీట్లు ఇస్తారు. అలాగే SC category, ST category, PWD category ఈ మూడు కేటగిరీలకు సంబంధించిన స్టూడెంట్స్కి 65% సెకండ్ ఇయర్లో మాత్రమే రావాలి. అంటే 530 మార్క్స్కి 65% అంటే 344.5 మార్క్స్ వచ్చిన దాటిన వాళ్ళకి అది రావచ్చు, దానికన్నా ఎక్కువ రావచ్చు. ఒక్క 0.5 మార్క్స్ తగ్గినా కూడా కన్సిడర్ చేయరు.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే జోసా అఫీషియల్ సైట్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. లేదా ఎన్ఐటీలోను ఐఐటీలోను చదువుతున్న స్టూడెంట్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళతో మీరు మాట్లాడితే వాళ్ళు చెప్తారు మీకు. అంతేగాని అనవసర అపోహలు పడి సెకండ్ ఇయర్ మార్క్స్తో అసలు సంబంధమే లేదు, 2 సంవత్సరాలు కలిపి చూస్తారనే పదాలు మీరు వదులుకోండి. అలాంటివి ఎప్పుడు చేయరు. ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now 2024 exam అయిపోయిన తర్వాత వరకు కూడా ఇదే ప్రొసీజర్ నడుస్తుంది. 2005లో కూడా ఇలాగే ఉంటుందని మనం ప్రిపేర్ అవుతాం. ఏదన్నా మార్పులు చేర్పులు ఉంటే ఖచ్చితంగా మీ నోటీస్కి అయితే నేను తీసుకొస్తాను. సో స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్లో మాత్రమే 75% క్రైటీరియాని గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఇంకొక ఫ్యాక్టర్ కూడా ఉంది. అదేంటంటే 75% మార్క్స్ అన్నా రావాలి, లేదా స్టేట్ బోర్డుకి సంబంధించిన టాప్ 20 పర్సెంటైల్లో ఉండాలి అని ఒక రూల్ ఉంది. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో అందరూ బీభత్సమైన మార్కులు వస్తుంటాయి కాబట్టి సిబిఎస్ఈ బోర్డులో టాప్ 20 పర్సెంటైల్ అంటే దాదాపుగా చాలా దాటిపోతుంది, 85, 90 కూడా దాటిపోతుంది. కాబట్టి నేను దాని గురించి డిస్కస్ చేయట్లేదు. టాప్ 20 పర్సెంటైల్ అనేది మనకి ఇక్కడ సంబంధం లేదు. తెలుగు రాష్ట్రాల వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది, 75% కన్నా చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి దాని గురించి మీరు మర్చిపోండి. సో సెకండ్ ఇయర్లో మాత్రమే 75% తెచ్చుకోవడానికి ట్రై చేయండి, అది దాటేలాగా ప్రయత్నం చేయండి. అఫ్ కోర్స్ మీరు జేఈ మెయిన్కి అడ్వాన్స్ లెవెల్కి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఆ లెవెల్లో ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి 75% సెకండ్ ఇయర్లో ప్రాక్టికల్స్ ఒక 60 మార్క్స్ ఉంటాయి, లాంగ్వేజెస్ 200 మార్క్స్ ఉంటాయి, పెద్ద కష్టమేం కాదు. కాకపోతే ఇప్పుడు నుంచి కొద్దిగా అది కూడా ఉండాలి, మార్కులు రావాలి అన్న దృష్టితో అయితే మొదటి నుంచి చదువుకోండి. So wish all good luck guys. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే దీనికి సంబంధించి లైవ్కి వచ్చినప్పుడు మనం డిస్కస్ చేద్దాం. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.